ఫ్రెండ్స్, మేము పట్టుకున్న పీతలు అయితే ఇదే చూడండి. ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే పీతలు అయితే శుభ్రం చేస్తున్నాము చూడండి. మాకు దొరికినటువంటి పీతలు అయితే అన్నీ అనమాట చూడండి. ఫ్రెండ్స్, మాకైతే ఈ చాలా తక్కువ చేపలు అయితే దొరికింది అనమాట. చాలా అంటే చాలా తక్కువ దొరికింది అనమాట. చిన్న చిన్నవి అయితే దొరికింది, ఎక్కువగా పీతలు అయితే దొరికింది కానీ చేపలు అయితే దొరకలేదు అనమాట. చూడండి.
నీ బాధ ఏందిరా చెప్పు, నీ బాధ ఏంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు.
ఇక్కడైతే ఉండండి.
కాల్చితే నేను లాగి తినకపోతే నాకు అడుగురా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము పీతలు అయితే శుభ్రం చేస్తున్నాము చూడండి. అక్కడ ఉన్నటువంటి వేరే ఏవైతే పనికి రావో అలాంటి వేస్టేజ్ మొత్తం అయితే తీసేసి ఏవైతే మనం తినడానికి ఉపయోగపడతాయో వాటిని మాత్రం ఒక పక్కన అయితే తీసి పెడుతున్నాం అనమాట. చూడండి, ఈ విధంగా అయితే శుభ్రంగా తీసుకోవాలి. ఏవైతే వెనకాల ఉంటాయి కదా వేస్టేజ్ అయినటువంటి కప్పు లాంటివి, అదంతా ఒకవైపు పెట్టాలన్నమాట జాగ్రత్తగా. ఇదిగో బాగా చేసినవంతా ఒకవైపు పెట్టామన్నమాట చూడండి.
నాదిరా అది, వెళ్ళిపో నువ్వు కాల్చి తినిరా పో.
మా పండుగ చూడండి దగ్గరకు వచ్చి నాకు కావాలనేసి అంటే నాకు కావాలి అనేసి అంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి గెమ్ముల్ని చూస్తే వాడికి ఏం ఉత్సాహమో ఏంటో, నాకు కూడా కావాలనేసి అంటాడు అనమాట.
అది
ఫ్రెండ్స్, ఎండ్రి పీతలు అయితే శుభ్రం చేసాము చూడండి. వేస్టేజ్ ఒకవైపు, బాగా చేసిన వచ్చేసి ఒక చిన్న తపేలకైతే పెట్టుకున్నాము చూడండి. ఇదో ఇప్పుడు మా వాళ్ళు అయితే చేపలు రెడీ చేస్తున్నారు అనమాట, శుభ్రం చేస్తున్నారు.
కొర్రమీను పరిగే
కొర్రమీను పరిగే
మార్పు
మార్పు చిన్నది ఆ పరిగెలు.
చిన్న మార్పు తినారట తినకసి బేం చేసినారు. ఏ కాసి ఇట్లా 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 చూస్తా అంతే.
మా పండుగాడు వచ్చేసి ఈ ఎండ్రి పీతల యొక్క గెమ్ములు అయితే కాల్చుకొని వచ్చాడు అనమాట చూడండి.
కూర్చో కూర్చో రా.
ఇదిగోండి కాల్చుకొని వచ్చాడు మా పండుగాడు. ఎదురు ఎక్కడ పెట్టారా?
ఏంటి
ఇదిగో ఇవన్నీ కాల్చుకొచ్చాడు మా పండుగాడు తినడానికి.
ఇది కూడా కాల్చితే, ఇది కాల్చితే పో, కాల్చితే కాల్చితే పో.
ఇలాగా ఇదిగో వాళ్ళ బాబాయ్ కూడా కావాలంట, వాళ్ళ బాబాయ్కి కాల్చుకొని రమ్మంటున్నాడు చూడండి. ఫ్రెండ్స్, మా వాడైతే చేపలు అయితే రెడీ చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి పులుసులు, లోపల ఉన్నటువంటి పొట్టు వేస్టేజ్ మొత్తం అయితే తీయిస్తున్నాడు అనమాట చూడండి. శుభ్రం చేస్తున్నాడు. ఇంకోండి
ఇలా గీక్కో
శుభ్రం చేస్తున్నాడు అనమాట, చిన్న చిన్నవి.
ఇది మన ఇంకా మా పిల్లే నా మెడ దాకా
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎండ్రి పీతల యొక్క కొవ్వు అనమాట. ఇది కొద్దిగా సాల్ట్ వేసుకొని కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే ఇప్పుడు మంటకు పెట్టబోతున్నాం అనమాట. చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మంటకైతే పెట్టాము. కొద్దిగా లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నాం అనమాట. మీకు చూపించలేదు కానీ వేసుకున్నాం అనమాట. చూడండి, ఉడికిన తర్వాత అయితే చాలా బాగుంటుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మా పండుగాడు ఇందాక కట్టెల పొయ్యిలో పెట్టినటువంటి ఎండ్రి పీతల గుజ్జు అయితే ఎలా తింటున్నాడు ఇష్టంగా. ఇలాంటివి అయితే చాలా ఇష్టంగా తింటాడు ఫ్రెండ్స్ మా పండుగాడు అయితే. ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ వెలిగించి కడాయిలో అయితే ఉల్లిపాయలు, మిరపకాయలు, ఆయిల్, కరివేపాకు అన్నీ వేసుకొని అయితే దీన్ని ఉడకబెడుతున్నాం అనమాట. ఇది ఉడికేంత వరకు కాసేపు వెయిట్ చేయాలి. ఇది ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకొని ఉండి స్టార్ట్ చేస్తాం అనమాట. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మిరపకాయలు అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది అనమాట, వేగిపోయింది. కాసేపట్లో అంటే ఒక నిమిషం లోపు అయితే మనం బాగా చేసుకున్నటువంటి ఎండ్రి పీతలు అయితే వేసుకోబోతున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బాగా చేసుకున్నటువంటి ఎండ్రి పీతలు అనమాట. ఇప్పుడు వేసుకోబోతున్నాం అనమాట. ఇక్కడ చూడండి. ఓకే, వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత కలుపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, దీనికి సరిపడేట్టు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. చూడండి నీట్గా. ఓకే, పసుపు అయితే ఇప్పుడు వేసేసుకున్నాము. మళ్ళీ కలుపుకుందాం. మ్యాగ్నెట్ అయ్యేలా అంటే కొద్దిగా బాగా ఈ పసుపు వచ్చేసి ఎండ్రి పీతలకి బాగా పట్టుకునే విధంగా కలుపుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఉడికినంత వరకు అయితే కాసేపు కొద్దిగా కప్పు అయితే పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎండ్రి పీతలు అయితే కాసేపు అయితే ఉడికింది. ఉడికిన తర్వాత మేము రెడీ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి మిశ్రమం, దాంతోపాటు టమోటాలు, నీరుల్లి, ఈ మిశ్రమం అయితే పీతల కర్రీలోకి వేసుకుంటున్నాం అనమాట. చూడండి, పీతల కర్రీలో వేసుకుంటున్నాము. ఇది కూడా కొద్దిగా కాసేపు మరిగేంత వరకు అయితే అలా ఉడకనివ్వాలన్నమాట. ఉడకనించిన తర్వాత కారం అయితే వేసుకుందాం. ఉడకబెట్టిన తర్వాత బాగా అల్లం వెల్లుల్లి మిశ్రమం వేసుకున్న తర్వాత కాసేపు పీతల కర్రీని అయితే ఉడకనిద్దాము. బాగా ఉడికేంత వరకు అయితే వెయిట్ చేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కాసేపు ఉడికిన తర్వాత అయితే కారం వేసుకుంటున్నాము. చూడండి, కూరకు సరిపోయినటువంటి కారం అయితే వేసుకోవాలి. కూరకు సరిపోయినంత కారం అయితే వేసుకోవాలి, ఓకేనా? అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, అయితే కలిపేసుకుందాం. దీనికి మళ్ళీ కొద్దిగా తగినంత వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. చూడండి, ఓకే ఫ్రెండ్స్, దీనికి తగినంత వాటర్ అయితే వేసుకుందాము. నేను ఆల్రెడీ కొంత వాటర్ అయితే పోసాను, ఇక్కడ కొంత మిగిలింది అయితే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను అనమాట. చూడండి, కాసేపు అయితే వీటిని మరగబెడదాము. మరగబెట్టిన తర్వాత ఎలా వచ్చింది ఏంటన్నది చూద్దాం, ఓకేనా? అయితే పీతల కూర వంట అయితే మ్యాక్సిమం చివరికి వచ్చింది. చూడండి, ఆల్రెడీ అయితే అయిపోయింది అనమాట. ఒకసారి అని చూస్తాను ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. ఓకేనా, చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ ఇది మొత్తం చూపిద్దాం అనుకున్నాము, కాకపోతే మేము నలుగురం వెళ్ళాం కాబట్టి ఇది కొద్దిగా పని చేసుకుంటాము. నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఫుడ్ అన్ని ప్రిపేర్ చేసుకొని ఒక దగ్గర వంట చేసుకొని అయితే ఎలా వచ్చింది ఏంటన్నది కూడా చూపిస్తాము. ఇంతటితో అయితే వీడియో అయితే ముగిస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మేము వండుకున్న పీతల కూర అయితే 4 వాటర్లు చేసి పని చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.